చక్కటి జ్ఞానోపదేశం చేయగలిగినట్లుగా మీ కృప మా ప్రభు తల్లిదండ్రులు కూడా మీరు ప్రసరింప చేయమని కోరుచున్నాము. ఈ కుటుంబాన్ని మీరు దీవించండి, ఈ కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి. నిశ్చయంగా మా ప్రభు యోబు చుట్టూ కంచి వేసినట్లుగా ఈ కుటుంబము చుట్టూ కూడా కంచి వేసి మా ప్రభు దేవా ఈ బిడ్డలకి మంచి ఆరోగ్యం అనుగ్రహింప చేయమని కోరుచున్నాము. దేవా మా ప్రభు మా తండ్రి నాయన, ఈ బిడ్డలు మా ప్రభు మా తండ్రి నాయన ఈ చివరి కాలపు నాయన ఈ వర్తమానం మా ప్రభు దీని ప్రకారంగా మా ప్రభు ఈ బిడ్డలు పెరిగి మా తండ్రి నాయన దేవా మా ప్రభు ప్రసంగిలో చెబుతున్నాడు, బిడ్డల కనేది ఉగ్రత పాలు అవ్వడానికి కాదు గాని ఈ బిడ్డలు మా ప్రభు మీ దయలో మీ యొక్క ప్రేమలో మా తండ్రి మీ సంకల్పానుసారంగా ఎదగగలుగునట్లుగా మా ప్రభు దేవా మా ప్రభు మా తండ్రి మీ సంకల్పం మీ బిడ్డల జీవితంలో నెరవేరినట్లుగా మీ కృప అనుగ్రహింప చేయమని కోరుచున్నాము. దేవా మీకు స్తోత్రములు వందనములు చెల్లించుచున్నాము. ఈ బిడ్డలు మీరు దీవించండి. అంతేకాకుండా ఈ రెండవ కుమారునికి మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున సంతోష్ రాజ్ అనే నామకరణ చేస్తున్నాము. దేవ నిశ్చయముగా మా ప్రభు దేవా మా ప్రభు ఆ నామకరణ ప్రకారంగా మా తండ్రి దేవా ఈ బిడ్డ మా ప్రభు సంతోషంగా మా ప్రభు మా తండ్రి నాయన జీవితాంతం మా ప్రభు దేవ క్రీస్తు అనుగ్రహింపచేసే ఆ సంతోషం మా ప్రభు లోకపరమైన సంతోషం కాదు నాయన. దేవా మా ప్రభు రక్షణానందముతో నాయన ఈ బిడ్డలు మా ప్రభు ఎదగగలిగినట్లుగా మీ కృప అనుగ్రహింపచేసి దేవా మా ప్రభు ఈ కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని బిడ్డ మా ప్రభు మా తండ్రి నాయన చక్కగా మా ప్రభు మంచి ఆరోగ్యవంతుడై ఎదుగుటకు దేవా మీ కృప అనుగ్రహింపచేయండి. అన్ని విధాలుగా మీ దీవెనలు మీ ఆశీర్వాదములు బిడ్డలకు అనుగ్రహింపచేసి కుటుంబాన్ని దీవించమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము. ఆమేన్.